ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుని ఏర్పాటును గూర్చిన మూడవ వీడియోనకు మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. దేవుని ఏర్పాటులో అన్యాయము కలదా అనే అంశముతో ఈరోజు మీ ముందుకు వస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక 9:14 చదువుదాం. కాబట్టి ఏమందుము? దేవుని యందు అన్యాయము కలదా? మానవ విజ్ఞతతో చూచినప్పుడు దేవుని ఏర్పాటులో అన్యాయం ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక 9 అధ్యాయం 22వ వచనములో ఆయన కొంతమందిని ఉగ్రతాపాత్రమైన ఘటములుగా పుట్టించాడట. అలాగే 16వ వచనములో పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును అని అపోస్తలుడైన పౌలు చెప్తాడు. అలాగే ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును అని కూడా పౌలు గుర్తు చేస్తున్నాడు. అంటే దేవుని యొక్క కరుణ కొద్ది మందికే. ఇంకా కీర్తనాకారుడైతే దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును అని చెప్తాడు. దేవుడు కొంతమందినేమో హెచ్చించి, కొంతమందినేమో ఏర్పరచుకొని, మరి కొంతమందినేమో ఉగ్రత పాత్రలుగా పుట్టించి, ఇదంతా చూస్తే దేవుని యొక్క ఏర్పాటులో అన్యాయము కలదని మానవ విజ్ఞత అనుకుంటది. కానీ అపోస్తలుడైన పౌలు రోమా 9:14లో దేవుని యందు అన్యాయము కలదా అని ప్రశ్నిస్తూ అలాగు అనరాదు అంటాడు. ఎందుకంటే దేవుని ఏర్పాటు ఆయన భవిష్యత్తు జ్ఞానము ద్వారా నిర్ణయించబడింది. అంటే దాని అర్థాన్ని కాస్త వివరంగా చెప్పనివ్వండి. దేవుడు యాకోబును ప్రేమించాడు, ఏశావును ద్వేషించాడు అని మలాకీ గ్రంథము 1 అధ్యాయము 3వ వచనములో చదువుతాం. ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవా వాక్కు. అన్నదమ్ములిద్దరిలో దేవుడు ఏశావును ద్వేషించి యాకోబును ప్రేమించాడంట. అది ఎప్పుడు? రోమా 9:13 ప్రకారంగా పిల్లలింకా పుట్టి మేలుగాని కీడుగాని చేయకముందే దేవుడు పెద్దవాణ్ణి ద్వేషించాడు, చిన్నవాణ్ణి ప్రేమించాడు. మానవ తర్కమును బట్టి ఆలోచిస్తే ఇది అన్యాయంగా కనబడుతుంది. వారి జీవితాలను చూచినా అన్యాయంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఏశావు ఎంతో మంచివాడిగా, యాకోబు అయితే మోసగానిగా, కపటోపాయము గలవానిగా కనబడతాడు. యాకోబు తన అన్నను మోసగించాడు, తండ్రిని మోసగించాడు, సమయోచితమైన అబద్ధాలు అవలీలగా ఆడేస్తాడు. అలాంటి యాకోబును దేవుడు ప్రేమించాడట. ఏశావు జీవితాన్ని చూస్తే ఇలాంటి దుర్మార్గపు క్రియలేమి అతనిలో కనబడవు. కానీ ఏశావును దేవుడు ద్వేషించాడు. అంటే లోకం దృష్టిలో యాకోబు చెడ్డవాడు, దేవుని దృష్టిలో యాకోబు మంచివాడు. లోకం దృష్టిలో ఏశావు మంచివాడు, దేవుని దృష్టిలో ఏశావు చెడ్డవాడు. అంటే మనుషుల దృష్టిలో మంచి దేవుడు కోరుకునే మంచి కాదన్నమాట.
అయితే దేవునికి ఇష్టమైన మంచి యాకోబులో ఉంది. అందుకనే దేవుడు యాకోబును ప్రేమించాడు. ఏశావులో ఉన్న చెడు ఏమిటంటే జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించుట. ఆదికాండము 25:32 చూడండి. నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అన్నాడు ఏశావు. జ్యేష్ఠత్వము కొరకైన ఆశ యాకోబులో రగిలింది. అదే దేవునికి ఇష్టమైన మంచి. మనము ఎవరినైనా ఉద్యోగంలోనికి కానీ పనిలోనికి కానీ తీసుకోవాలంటే వారి యొక్క గత చరిత్రను, వారి యొక్క గత ప్రవర్తనను మాత్రమే మనం పరిగణలోనికి తీసుకొనగలం. వారి యొక్క భవిష్యత్తు ప్రవర్తన, వారి భవిష్యత్తు క్యారెక్టరు మనము అంచనా వేయలేం. కానీ త్రికాల జ్ఞాని అయిన దేవుడు ఒక మనిషిని ఏర్పరచుకోవటానికి ఆ మనిషి యొక్క గతము, ఆ మనిషి యొక్క భవిష్యత్తు ఆయన చూచి ఎన్నుకుంటాడు. యాకోబు ఏశావుల విషయంలో దేవుడు అదే చేశాడు. వాళ్ళు ఇంకా పుట్టకముందే, మేలైనా కీడైనా చేయకముందే ఏశావును ద్వేషించటానికి కారణం, ఏశావు భవిష్యత్తులో జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరిస్తాడని ముందే ఎరిగి దేవుడు ఏశావును ద్వేషించాడు. యాకోబును ప్రేమించటానికి కారణం, యాకోబు భవిష్యత్తులో జ్యేష్ఠత్వపు హక్కును కోరుకొని ప్రార్థనాపరుడిగా మారతాడని ముందే ఎరిగి దేవుడు యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు. అంతేగాని దేవుడు యాకోబును ప్రేమించటం, ఏశావును ద్వేషించటం ఏమాత్రం అన్యాయపు చర్య కాదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మమ్మల్ని ఏర్పరచుకొని నీ మహిమలో పాలివారగా నిర్ణయించినందుకు వందనాలు. ఈ మాటలు వింటుండగా నీ ఏర్పాటును బట్టి వారు సంతోషించి స్తుతించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.